హైడ్రాకు నూట అరవై తొమ్మిది మంది సిబ్బందిని కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, హైడ్రాకి సిబ్బంది కేటాయింపులకు సంబంధించిన వివరాలు ఏంటి?
హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వ స్థలాలు, చెరువుల పరిరక్షణకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి హైడ్రాను మరింత బలోపేతం చేసేందుకు కొత్తగా నూట అరవై తొమ్మిది మంది సిబ్బందిని పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ కొద్దిసేపటి క్రితమే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు మానవ వనరుల కొరతతో ఇబ్బంది పడుతూ పరిమిత సంఖ్యలోనే అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నటువంటి హైడ్రాకు ప్రభుత్వం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర పురపాలక శాఖ ఇచ్చినటువంటి ప్రతిపాదనల మేరకు ఆర్థిక శాఖ కొత్తగా ముప్పై మూడు విభాగాల్లో నూట అరవై తొమ్మిది పోస్టులను క్రియేట్ చేస్తూ సిబ్బందిని కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి కమిషనర్ స్థాయిలో ఒకరు, అడిషనల్ ఎస్పీ ర్యాంక్ ఉన్నటువంటి అడిషనల్ కమిషనర్లు ఇద్దరు కాగా డిప్యూటీ సూపరింటెండెంట్ కి సంబంధించి ఈ పోస్టులకు సంబంధించి ఐదుగురిని, పదహారు మంది ఇన్స్పెక్టర్లని, పదహారు మంది ఎస్ఐలని, అదేవిధంగా రిజర్వ్ సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు పదహారు ముగ్గురు, అదేవిధంగా పోలీస్ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి అరవై మంది, స్టేషన్ ఫైర్ ఆఫీసర్లు పన్నెండు, అసిస్టెంట్ ఇంజనీర్లు పన్నెండు పది మంది. ఇలా ప్రతి విభాగానికి సంబంధించి హైడ్రా ఏదైతే ఎదుర్కొంటుందో దీనికి సంబంధించినటువంటి రెవెన్యూ ఆఫీసర్లు కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఈ ప్లానింగ్ సిటీ ప్లానింగ్ సంబంధించినటువంటి సిబ్బందిని కూడా ఆ ప్రభుత్వం హైడ్రాకు కేటాయిస్తూ ఆ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు కూడా సిద్ధంగా చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇటు సర్వేయర్ తో పాటు ఫారెస్ట్ సంబంధించి ఏదన్నా అటవీ శాఖకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా దానికి సంబంధించి కూడా ఇద్దరు అధికారులను నియమించడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా ఒక సైంటిస్ట్ ను హైడ్రాకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా తహసీల్దార్లు ముగ్గురు తహసీల్దార్లను, ముగ్గురు సర్వేయర్లను కూడా హైడ్రాకు కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి డిప్యూటీ సెక్రటరీ ఫైనాన్స్ సంబంధించి ఆర్థిక శాఖకు సంబంధించి కూడా ఒక అధికారిని హైడ్రా కోసం నియమించడం జరిగింది. అదేవిధంగా స్టేషన్ ఫైర్ ఆఫీసర్లకు సంబంధించి అగ్నిమాపకు సంబంధించి కూడా పన్నెండు మందిని సిబ్బందిని డిప్యూటేషన్ మీద హైడ్రాకు కేటాయిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే వీరంతా కూడా డిప్యూటేషన్ మీద హైడ్రాకు పనిచేస్తున్నారు, పనిచేయబోతున్నారు. వీరికి సంబంధించినటువంటి జీతభత్యాలను కూడా పేర్కొంటూ ఫైనాన్స్ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంతో హైడ్రా ఇక మీదట మరింత దూకుడుగాను, మరింత పకడ్బందీగాను రంగంలోకి దిగబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి సిబ్బంది కేటాయింపుతో హైడ్రా ఒక పూర్తి స్వరూపాన్ని సంతరించుకోబోతుంది. గతంలో కేవలం పరిమిత సంఖ్యలో ఈవీడిఎంలో ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, డిఆర్ఎఫ్ సంబంధించినటువంటి సిబ్బందితోనే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి తాజాగా ఆర్థిక శాఖ సిబ్బందిని కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం పట్ల హైడ్రా నగరంలో మరింత బలోపేతం అవుతుందనడానికి ఈ పోస్టులకు సంబంధించినటువంటి కూడా తెలుస్తుంది. దీంతో హైడ్రా మరింత స్థాయిలో దూకుడుగా వ్యవహరించబోతున్నట్టుగా తెలుస్తోంది.
ధన్యవాదాలు సతీష్.